మాస్కులు తప్పనిసరిగా ధరించాలని Vanasthalipuram area hospital general physician doctor Krishna తెలిపారు. ఇతర రాష్ట్రాల్లో కరోనా కేసులు పెరుగుతున్న దృష్ట్యా రాష్ట్రంలోని ప్రజలందరూ మాస్కులు తప్పనిసరిగా ఉపయోగించాలన్నారు.
మాస్క్ వల్ల కరోనా రాకుండా జాగ్రత్త పడవచ్చని డాక్టర్ కృష్ణ తెలిపారు. కరోనాపై సమీక్ష సమావేశాలు జరుగుతున్నాయని, వనస్థలిపుర ఏరియా హాస్పిటల్లో కరోనా బాధితులకు కావాల్సిన అన్ని రకాల సదుపాయాలు సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పులు ఉంటే కరోనా ర్యాపిడ్ టెస్ట్ చేయించుకోవాలని ప్రజలను కోరారు.
ఈరోజు ముఖ్యంగా మనం మాట్లాడబోయేది కరోనా గురించి, వస్తున్న వాటి గురించి మాట్లాడబోతున్నాం. మనకిప్పుడు మన ఇండియాలో, కేరళలో, గోవాలో కొన్ని కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. ఇప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్ ప్రిపేర్డ్నెస్, covid ప్రిపేర్డ్నెస్ కోసం చర్యలు స్టార్ట్ చేసింది. అన్ని హాస్పిటల్స్తో మీటింగ్స్ కండక్ట్ చేశారు. కమిషనర్ గారు అండ్ చీఫ్ సెక్రటరీ గారు, మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అందరూ కలిసి మీటింగ్ స్టార్ట్ చేశారు. అన్నింటి రెడీ చేసుకోమన్నారు. మెయిన్గా Covid testing, oxygen supply, drugs, beds ఇవి రెడీ చేసుకోమన్నారు. ఆ ప్రిపేర్డ్నెస్ నడుస్తుంది. అన్ని ఆల్రెడీ ఐసోలేషన్ వార్డ్స్ ఐడెంటిఫై అవ్వడం జరిగింది. కాట్స్ రెడీగా ఉన్నాయి, డ్రగ్స్ కూడా రెడీగా ఉన్నాయి, టెస్టింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఎట్ ప్రజెంట్ మనకి సిమ్టమ్స్ కోవిడ్ని ఎలా గుర్తుపట్టాలి? మెయిన్గా ఏంటంటే జ్వరము, దగ్గుతూ దాంతోపాటు ఆయాసం వస్తే మనకి covid ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మనకి ఏంటంటే చలికాలం కాబట్టి మనకి జలుబు సాధారణంగా వస్తుంటుంది. అలర్జిక్ కాఫ్ బాగా, అలర్జిక్ బ్రాంకైటిస్ కామన్గా ఉంటుంది. సో అన్నింటి మనం covid అనుకోవాల్సిన అవసరం లేదు. మనము మెయిన్గా ఫీవరు, కాఫ్, ఆయాసం ఉంటే and body pains, headache, flu సిమ్టమ్స్తో ఉంటే covid సస్పెక్ట్ చేయాలి. మనం ఇప్పుడు ఎట్ ప్రజెంట్ టెస్టింగ్ స్టార్ట్ చేస్తే మనకి క్లియర్ ప్యాటర్న్ తెలుస్తుంది.
ఒకవేళ అలాంటి లక్షణాలు ఉంటే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎట్ ప్రజెంట్ మనము అలాంటి లక్షణాలు ఉంటే వెంటనే టెస్టింగ్ చేయించుకోవాలి. covid ర్యాపిడ్ టెస్ట్ చేయించుకోవాలి. టెస్ట్ చేయించుకుని పాజిటివ్ వస్తే దాని తగ్గ మందులు మనం స్టార్ట్ చేస్తాం.
ఇప్పటివరకు గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ వనస్థలిపురం హాస్పిటల్లో ఏమన్నా covid కేసులు నమోదయ్యాయా?
ఎట్ ప్రజెంట్ మనకి జనరల్ flu కేసెస్ ఎక్కువగా ఉన్నాయి. అది కూడా మనకి రోజుకి 20 to 30, 35 వరకు వస్తున్నాయి flu కేసెస్. వాటిలో దగ్గుతో కూడుకున్నవి ఒక 10 నుంచి 15 మధ్యలో ఉంటున్నాయి. అవి ఎక్స్రేస్ చేస్తున్నాము. ఎట్ ప్రజెంట్ అయితే మనకు ఇంతవరకు అయితే ఏం పాజిటివ్ కేసెస్ లేవు మన దగ్గర.
ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
మెయిన్ ప్రజలు ఇప్పుడు మనం మంచిగా covid నుంచి బయటపడాలంటే మెయిన్గా ప్రజలే జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ మాస్క్ పెట్టుకోవడం, డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, హ్యాండ్ హైజీన్ మెయింటైన్ చేయడం, జ్వరము, దగ్గు, ఆయాసం లాంటివి వస్తే వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించడం మెయింటైన్ చేస్తే మనం చాలా వరకు ఈ covid వేవ్ని చాలా సులభంగా మనం బయటపడవచ్చు. ఎట్ ప్రజెంట్ మనం భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మనకు కావాల్సిన మందులు, డాక్టర్లు, ఎక్విప్మెంటు అన్నీ రెడీగా ఉన్నాయి. గవర్నమెంట్ కూడా చాలా ప్రిపేర్డ్గా ఉంది. We most probably will handle with confidence and will come out of it.